నాచారంలోని మహంకాళి దేవాలయంలో వినాయకుని గుడి ఏర్పాటు చేసి తన ఆధ్యాత్మిక గొప్పతనాన్ని, ఆధ్యాత్మిక సేవను, ఆధ్యాత్మిక పూజల గొప్పతనాన్ని చాటారు సిఎస్ బ్రదర్స్ షాపింగ్ మహల్స్ అధినేత పాషిగంటి మల్లేష్ గారు. మాటల్లో విందాం.
నాచారంలోని మహాకాళేశ్వర స్వామి టెంపుల్ ఉంది. ఆ మధ్యలో ఒక ప్లేస్ ఉంది, దానిలో వినాయకుడు టెంపుల్ కడదామని మహాకాళి టెంపుల్ ప్రధాన అర్చకులు నరసింహమూర్తి గారు చెప్పడంతో నేను అది గుడి కట్టించడం జరిగింది. రోజు నిత్య పూజలు జరుగుతాయి, చాలా ఆనందంగా ఉంటుంది. చాలామంది భక్తులు మనకంటే ఈ ఏరియాలో మెయిన్ టెంపుల్ అంటే మహాకాళేశ్వర స్వామి టెంపుల్. చాలామంది దర్శించుకుంటారు, అందరికీ చాలా బాగుంటుంది. నాకు అదృష్టంగా ఫీల్ అవుతున్నాను నేను. గుడి కట్టడం అనేది పూర్వజన్మ సుకృతం. అది అది అంత ఈజీగా అందరితోటి కాదు. ఆ దైవ సంకల్పం, ఆ ప్రేరేపణ, ఆ దేవుడి ప్రేరేపణతోటే నేను కట్టించాను. చాలా సంతోషంగా ఉంటుంది, ఎందుకంటే నేను కట్టించిన గుడి అయినా కానీ ఆ దేవుడు, ఆ సిద్ధి వినాయకుడిని నేను ఎప్పుడు పూజించేది కాబట్టి ఆ దేవుడు నాకు ఏదో ఆశీర్వాదంతో నేను కట్టించాను. ఆచరంలో సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ కట్టించాను. రేణుకా ఎల్లమ్మ టెంపుల్ అని చిన్న గుడి ఉంటే దాన్ని డెవలప్ చేశాము నా ఆధ్వర్యంలోనే. డెవలప్ చేసిన తర్వాత దానిలో ఒకటి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ నేను సొంతంగా ఆ సొంత ఖర్చులతో నేను కట్టించాను. అక్కడ అంటే పెళ్లి కాని వాళ్ళకి ప్లస్ సంతానం కాని వాళ్ళకి పూజలు అవుతుంటాయి రెగ్యులర్గా. ఇప్పటివరకు చాలామందికి పెళ్ళిళ్ళు అయినాయి, సంతానం కూడా అయింది. అది నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను, అది చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. ఈ రేణుకా ఎల్లమ్మ టెంపుల్ అయితే పాత టెంపుల్ ఉండే, దాన్ని చిన్న టెంపుల్ ఉంటే మేము డెవలప్ చేస్తుంటే నాకు నాకు నేనుగా నేను సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ నేను కట్టిస్తా అని నేనే ముందుకు వచ్చాను, నేనే కట్టించాను.